హలో ఎవ్రీవన్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను tomato bath చేస్తున్నాను. సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది అనేసి. సో కుక్కర్లో గీ వేసుకుని హోల్ గరం మసాలా వేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్ వేసుకున్నాను. నా దగ్గర అయితే పచ్చిమిర్చి లేదనమాట, అందుకే ప్లెయిన్గా ఆనియన్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు పసుపు ఉప్పు రెండు వేసుకుని వేయించుకుని జీడిపప్పు కొన్ని వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుని వేగిన తర్వాత ఈ టొమాటోలు స్లైస్లుగా కట్ చేసుకున్నాను కదా, ఇది వేసుకుని నీట్గా ఇలా మ్యాష్ అయ్యే వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సోక్ చేసి పెట్టుకున్న రైస్ మొత్తం వేసేసి 1:2 రేషియోలో వాటర్ పోసేసుకుని బంచ్ ఆఫ్ కొత్తిమీర, బంచ్ ఆఫ్ పుదీనా వేసుకుని, అంటే ఫైన్గా చాప్ చేసుకుని వేసుకున్నాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని 2 విజిల్ వదిలేసుకుంటున్నాను. సో 2 విజిల్ అయిన తర్వాత చూడండి ఎంత పలుకులు పలుకులుగా కలర్ఫుల్గా ఉంది. టొమాటో కొన్నే వేసాం కాబట్టి పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈరోజు డీమార్ట్కి వెళ్ళాల్సి ఉన్నింది, అందుకే వచ్చాము. వర్షం అయితే పడలేదు, వర్షం పడే మూమెంట్ అయితే ఉన్నింది. మా పిల్లని కోసం అయితే ఒక 2 పేర్ షర్టు ప్యాంటు తీసుకున్నాను, టీ షర్ట్స్. ఇంత షాపింగ్ అయింది. ఇప్పుడు మస్కిటో బ్యాట్ కొనాల్సి ఉంది. ఇప్పుడు వాన పడుతుంది కదా, మస్కిటోలన్నీ డోర్ తెరిస్తే దండయాత్ర చేస్తున్నాయి మా మీద. సో ఇప్పుడు మేము రివర్స్లో చేయాలనేసి బ్యాట్ కొనుక్కుంటున్నాను. ఇంట్లో ఆల్రెడీ ఉన్నింది, బట్ ఏమంటే అది పాడైపోయింది, బాగా హీట్ అవుతా ఉంది ఛార్జ్కి వేస్తే కూడా. అందుకనేసి ఇంతకు ముందు నిందే కొనుక్కుందామా వద్దా అని ఆలోచిస్తున్నాను. సో ఇంతకు ముందు కొనిందే కొనేసాను నేను. షాపింగ్ అంతా అయిన తర్వాత బయట వచ్చి చూస్తే అస్సలు వాన లేదు. ఇంటికి వచ్చి చూసేసరికి ఇల్లు వచ్చి చేరామా లేదా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నా షాపింగ్ బ్యాగు బ్యాట్ అంతా పెట్టేశాను. సో కాఫీ తాగాలని చాలా అనిపిస్తుండే, ఎందుకంటే బయట చల్లగా ఉంది కదా, ఏం చేసేది వాన వస్తుంది అనేసి నేను ఈ వెజల్స్ అంతా అట్లే వదిలేసి వెళ్ళిపోయింది, సామాన్లు ఏమీ కడగలేదు. ఇంకొచ్చి మళ్ళీ కడిగి చేసుకునే లోపల ఏం చేసేది, మనం చేయాల్సిందే కదా. ఇప్పుడు మళ్ళీ పెండింగ్లో పెట్టేశానంటే ఇంకా అల్టిమేట్ షింక్ మొత్తం ఇంకా ఎక్కువ ఫిల్ అయిపోతుంది. సో అందుకనేసి వాష్ చేసేసాను. ఒక 5 మినిట్స్ ఓపిక తెచ్చుకున్నానంటే వాష్ అయిపోతుంది, లేదంటే ఇంకా స్ట్రెస్ బర్డన్ ఎక్కువ అవుతుంది. సో మొత్తం వాష్ చేసిన తర్వాత నీట్గా ఈ సోప్ బాక్స్ ఇంకొకసారి వాష్ చేసేసాను. ఇంకా చెత్త పోయి డస్ట్బిన్లో పడేసి వచ్చేసాను. దాన్ని కూడా వాష్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు బ్లాక్ కాఫీ చేసుకుంటున్నాను హ్యాపీగా ఆరామ్గా. నాకు ఎంత కాఫీ కావాలనో అంత వాటర్ పోసుకుని షుగర్ మెల్ట్ అయిన తర్వాత కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. నేనైతే చాలా స్ట్రాంగ్గా తాగుతాను కాఫీ. నాలాగా కాఫీ లవర్ ఎవరైనా ఉన్నారా కామెంట్లో మెన్షన్ చేయండి. స్ట్రెయిన్ చేసేసుకున్నాను. వేడి వేడి కాఫీ, చల్ల చల్లగా వాన, అద్భుతంగా ఉన్నింది. ఈవినింగ్ అయ్యేసరికి ఫేస్ వాష్ చేసుకుని పూజ చేసేసాను. And thank you so much for watching.